నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఎందుకంటే సుమారుగా పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులందరూ కూడా చాలా సగర్వంగా కర్కాటక రాశి వారి కోసం చాలా చక్కగా చెప్తున్నారు. మనకి గత రెండు సంవత్సరాల నుంచి కూడా మనం ఎన్నైతే ఇబ్బందులు పడ్డామో, ఎన్నైతే బాధలు పడ్డామో వాటిలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి, నిజంగా పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఒక వరం అంటూ ఉంటే ఇంత అద్భుతంగా ఉంటుందా అన్నట్టుగా కర్కటక రాశి వారి యొక్క జీవితంలోని అమోఘమైనటువంటి సంఘటన. మరీ ముఖ్యంగా పిల్లలు, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా ఇటు ఆరోగ్యం కానీ, చదువు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, మ్యారేజ్ సంబంధాలు కానీ, అలాగే వాళ్ళు ఉన్నతమైన స్థితికి రావడానికి, అలాగే వారు ఉన్నతమైన స్థితికి పై చదువులు చదువుకోవడానికి వాళ్ళు ప్రయత్నించే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయట. అలాగే మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి వ్యాపార రంగంలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి రావాల్సిన డబ్బు అనేది మనకి చేతికి అందుతుంది. అలాగే మనం ఇవ్వాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులన్నీ కూడా ఇచ్చేయగలుగుతాము. దీనితో పాటుగా మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోయే అవకాశం చాలా చక్కగా ఉందటండి. వీటితో పాటుగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అలాగే తదుపరి పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కొంచెం ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ ఉంటాయి. అంటే ఫ్యా- భార్యాభర్తలకి మధ్యన కొంచెం గొడవలు కానీ, లేదంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన కొంచెం గొడవలు కానీ, లేదంటే అన్నదమ్ములకి సిస్టర్స్కి ఇలా ఫ్యామిలీలో ఏదైనప్పటికీ కూడా చిన్న చిన్న గొడవలు ఉంటే అది కొంచెం చాలా అశాంతంగా ఉంటుంది. మన మనసంతా కూడా అసలు ఏమి బాగోలేనట్టుగానే ఉంటాం ఆ రోజంతా కూడా. కానీ మనకి కుటుంబంలోని చాలా ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య కానీ, అలాగే అన్నదమ్ముల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ప్రేమ ఆప్యాయతలు పెరిగి జీవితంలో మనకు అనుకున్నటువంటి ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ కూడా దూరమయ్యి చాలా అద్భుతమైనటువంటి యోగం అనేది మనకి పుష్యమి నక్షత్రం వాళ్ళకి కలగబోతుందటండి. మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలకైతే ఇంకా బాగుంటుందటండి. అలాగే మంచి ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కూడా ఇంకా చాలా బాగుంటుంది. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదరడం, అలాగే విదేశీయాన చదువులకు కానీ విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి ఉద్యోగ అవకాశాలు, ఇలా ప్రతి విషయంలో కూడా అంటే మనం కొన్ని విషయాలు మనసులోనే దాచుకుంటాం, చాలా బయటకి చెప్పుకోలేం, బయటకి చాలా నవ్వుతూ ఉంటాం. కానీ అంతర్గతంగా చాలా ఇబ్బందులు, చాలా బాధలు పడుతుంటాం. అది బయటకి ఎక్కడ కూడా కనిపించను. కానీ మనం చెప్పుకునేది, బాధపడేది ఆ ఒక్క పరమేశ్వరుని యొక్క కాళ్ళ దగ్గర మాత్రమే. మరి మన కష్టాలు, మన బాధలు అన్నీ విన్నారేమో ఆ భగవంతుడు మనకున్నటువంటి ఆ మనసులో ఉన్నటువంటి బాధను తొలగించడం కానీ, మనకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా దూరం చేయడం కానీ, ఇవన్నీ కూడా మనకి నవంబర్ నెల నుంచి కూడా మొదలు సుమారుగానండి పన్నెండు నెలల పదిహేడు రోజులు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా కూడా మనకి ఆ భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి వరం, అలాగే అద్భుతమైనటువంటి యోగం కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో కలుగుతుంది. మనకు అవ్వాల్సినటువంటి చాలా పనులు అంటే ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ, పిల్లల మ్యారేజ్ విషయాలు కానీ, ఇంట్లో శుభకార్యాలు కానీ, చూడండి ఒకటి కాదు రెండు కాదు, మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా జరిగేటువంటి ఒక యోగం, ఒక కాలం అనేది ఆ పరమేశ్వరుడు మనకు ఒక వరంలాగా ఇస్తున్నారు. మన పనులన్నీ కూడా చాలా అంటే చాలా చక్కగా జరుగుతాయండి. తదుపరి ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆశ్లేష నక్షత్రం వారికి వ్యాపార రంగంలో అయితే చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, రుణ బాధలు ఉంటే అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ, కొత్త కొత్త వస్తువులు ఏమైనా ఇంట్లోకి తెచ్చుకోవడం కానీ, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, అలాగే బంధువుల శుభకార్యానికి వెళ్ళి మనం చాలా సంతోషంగా గడిపి రావడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉండడం, మనకి కూడా ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో మరీ ముఖ్యంగా స్త్రీలకైతే కూడా ఆరోగ్యం చాలా చక్కగా ఉండడం, వీటితో పాటుగా పిల్లల ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుందటండి. అలాగే వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా చాలా శ్రమతో కూడుకున్నటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవారికి కూడా కొంచెం ఆరోగ్యం బాగుండడం, అలాగే ఉద్యోగం మీద వాళ్ళు చేస్తున్న పని మీద కొంచెం ప్రెషర్ అనేది తగ్గడం, వాళ్ళు అనుకున్నటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా వాళ్ళకి చేతికి చెక్క రావడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ప్రతీది కూడా ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి కూడా మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా చాలా చక్కగా నెరవేరే అవకాశం కూడా మనకి ఈ నవంబర్ కాలం నుంచి జరుగుతుంది. అందుకే ఇంతమంది జ్యోతిష్యులు ముక్త కంఠంతో మన కర్కాటక రాశి వారికి ఒక మహాయోగం అనేది వచ్చింది, ఇది అందరికీ కూడా తెలియజేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా అటు ఆ సుమారుగా పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పండితులు అందరూ కూడా ఎవరు కర్కాటక రాశి వారు ఉన్నా మీకు ఒక గుడ్ స్టార్ స్టార్ అనేది స్టార్ట్ అయింది, మీకు చాలా అద్భుతమైనటువంటి యోగం. సుమారుగా నాలుగు సంవత్సరాల తర్వాత మనకి ఇంతటి మంచి యోగాన్ని అయితే పరమేశ్వరుడు మనకి కల్పించాడని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుందండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుంది. ఇంకెవరి సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.